Welcome back అండి. సో ఉద్యోగ ప్రాప్తిరస్తులో మరి మీకు సంబంధించి ఉద్యోగానికి ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నా జాతకపరంగా మరి వాటిలో ఏం దోషాలు ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటే sitivision live నెంబర్కి కాల్ చేయండి. సో గురుగారు, మనకి గురు పౌర్ణిమ అనగానే చాలా మందికి మన అందరికీ స్ట్రైక్ అయ్యేది అది యాక్చువల్గా అయితే వ్యాస పౌర్ణమి. వ్యాస పౌర్ణమిని మనం వాడుకలో గురు పౌర్ణమి అని తీసుకొచ్చాము. అంటే గురువులను ఆరాధించే పౌర్ణిమ కాబట్టి, వ్యాసుడు పుట్టినరోజు రోజున కాబట్టి మనం గురు పౌర్ణిమ అంటున్నాం. గురు పౌర్ణిమ అనగానే మనం అందరికీ గుర్తొచ్చేది మొట్టమొదటిగా బాబా ఆలయాలు, బాబా గుర్తొస్తారు, సాయిబాబా. ఎందుకు బాబా ఆలయాలకు వెళ్ళాలంటారు, బాబాని ఎక్కువగా ఆరాధిస్తుంటారంటారు? ఈ విషయం గురించి చెప్పండి.
ఇక్కడ బాబా గారిని ఆరాధించటానికి ప్రధాన కారణం ఏంటయ్యా అంటే ఆయన సిద్ధి పురుషుడు, సిద్ధ పురుషుడుగా చెప్తూ ఉంటారు. అయితే ఆయన అనేక రకాల మహిమలు కూడా చూపించినటువంటి వారు. అంటే ఈ బాబాలు వీరందరూ కూడాను వీరందరినీ ఆరాధించటము మనకి ఎందుకు వచ్చింది అంటే వీరు దైవానికి దగ్గరగా చేరుతూ వీరు చేరి ఉండి వీరి భగవంతుడి యొక్క అంశ మళ్ళీ కిందికి సిద్ధుల రూపంలో వచ్చి వారు సిద్ధులు అందరూ కూడా మనతో నడయాడరు. కొంత ఎక్కువ శాతం సిద్ధులు ఏం చేస్తూ ఉంటారంటే హిమాలయాల్లో తపస్సు చేసుకుని వారు భగవంతుడు తప్ప ఇంకొక ధ్యాస లేకుండా ఉంటారు. కానీ మన దగ్గర వచ్చేసి ఏంటంటే అధర్మం ఎక్కువగా ఉన్నప్పుడు కొంతమంది సిద్ధులు మన మనతో సమానముగా ఉంటూ మనం తినే ఆహారాన్నే తింటూ అలా జన్మనెత్తి మనతో కలయాడుతూ మన యొక్క దుష్కర్మలని తీసివేసి చేస్తూ ఉంటారు. అందులో వారే బాబా గారు. మనకి సత్యసాయిబాబా గారు ఒకరు, షిరిడి సాయిబాబా గారు ఒకరు. ఈ ఇద్దరు కూడాను షిరిడి సాయిబాబా గారు అనాది కాలంలో ఉన్నటువంటి వారు, సత్యసాయిబాబా గారు మన ఈ మధ్య కాలంలో కూడా మనతో ఉండి వారు భగవంతుల్లో ఐక్యమైనటువంటి వారు. ఈ ఇద్దరిని కూడా కొలవటం వల్ల ఎక్కువగా మనం షిరిడి సాయిబాబాని ఎక్కువగా కొలుస్తూ ఉంటాము. ఇలా బాబా గారులను కూడా కొలవటం వల్ల వారి సిద్ధి వారితో వెళ్ళిపోదు. వారు ఎక్కడెక్కడ నడయాడారో, వారు ఎక్కడెక్కడ నివసించారో అక్కడ వారి శక్తి ఉంటుంది. కాబట్టి వారి దగ్గరికి వెళ్ళి లేదా వారి విగ్రహాన్ని దగ్గరికి వెళ్ళి మన కర్మ ఇలా ఉంది అని చెప్పుకున్నట్లయితే వారు తప్పకుండా దయదలిచి వారి శక్తితో మన యొక్క కర్మను తొలగించి మనకు ఉన్నత స్థానాన్ని, ఆధ్యాత్మిక స్థానాన్ని ఇచ్చి మనల్ని ఉత్తీర్ణత చెందించే అవకాశంగా వారు ఉంటారు. కాబట్టి బాబా గారిని ఎక్కువగా మనం కొలుస్తూ ఉంటాం,
అంటే ఆయన కూడా ఒక గురువు కాబట్టి ఆ రోజున
గురువుగా కొలుస్తూ ఉంటాము. గురువు కాదు, ఆయన సిద్ధుడు. గురువు వేరు, సిద్ధుడు వేరు.
ఓకే.
సిద్ధులు వేరు, గురువు వేరు.
ఓకే ఓకే
ఆయన గురువుగా కొలుస్తాము. సిద్ధుణ్ణి సిద్ధుడిగా కొలవాలి అంటే మనం ఎంతో కొంత ఆధ్యాత్మిక మార్గం ఎంతో కొంత కాదు ఎక్కువగా ఉండాలి.
అవును.
ఆ సిద్ధుణ్ణి సిద్ధుడిగా చూడగలిగే అంత శక్తి మనలో లేదు.
ఓకే.
అందుకని గురువుగా వారిని కొలుస్తూ ఉన్నాము.
ఓకే.
గురువుగా చూడగలిగే శక్తి మనకు ఎందుకంటే ఉంటుంది. ఎట్లా ఉంటుంది అంటే మనం సాధారణంగా మనం బజార్లో పోతున్న ఏదైనా దేవాలయం కనపడగానే నమస్కారం చేసుకుంటాం. మనకు తెలియకుండానే అది బండి మీద కావచ్చు, కార్లలో కావచ్చు, ఎట్లా పోతున్నా కానీ చేసుకుంటూ ఉంటాము.
అవును.
ఆ ఆ భగవంతుడికి నమస్కారం చేసుకోవడం వల్లనే కొంత శక్తి వస్తుంది.
ఉమ్,
దేవాలయాల్లోకి వెళ్తూ ఉంటాము, మన ఇంట్లో కానీ బయట కానీ అనేక రకాల పూజలు, వ్రతాలు, అభిషేకాలు చేస్తూ ఉండి కొంత శక్తిని సంపాదించడం వల్లనే మనం గురువుని ఆరాధించగలిగేటువంటి శక్తి మనకు వచ్చింది.
ఉమ్,
లేదు అంటే అది ఉండదు.
ఓకే.
కాబట్టి గురువుగా వారిని కొలుస్తూ ఈ జన్మలో వారిని కొలుస్తూ మనం తరించేయటానికి బాబా గారు ఒకరున్నారు.
ఉమ్. ఓకే గురుగారు, అయితే.